అందరికీ నమస్కారం. అమ్మాయి గోరు, బామ్మగోరు మిమ్మల్ని లగెత్తుకు రమ్మంటున్నారండి. పట్నం నుంచి అల్లుడుగారు వచ్చారని పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడు వెంకన్న. ఊరి మధ్యగా ఉన్న చెరువు పక్కన శివాలయంలో దట్టంగా పెరిగిన పచ్చ గన్నేరు చెట్ల మధ్య ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కళ్లకు గంతలు కట్టి దాగుడు మూతలాడుతూ ఒక్కసారి కూడా దొంగ కాకుండా చాకచక్యంగా తప్పించుకుంటున్న సుమిత్రని దొంగ చేయాలి అని పట్టుదలగా ఉన్న వసంత వెంకన్న మాటలు వినిపించడంతో ఆగి నిలబడిపోయి కళ్లకున్న గుడ్డను విప్పేసుకుంది. ఏమిటేమిటి? అమ్మాయిల బృందమంతా వెంకన్న చుట్టూ మూగింది. పట్నం నుంచి అల్లుడుగారొచ్చారా? ఓహో, నేను పెళ్లిలో కూడా చూడలేదు. పదండే రాధా చూద్దాం అని అంది విమల. ఎన్ని రోజులుంటారో పాపం వసంతకి ఇక బందీ కానానే. వాళ్ళ బామ్మ చచ్చినా బయటకు రానివ్వదు అని అంది లక్ష్మి. వాళ్ళ బామ్మ అంటున్నావు, ముందసలు ఇది వస్తుందేమిటి? ఆయన గారినొదిలి మనల్ని కన్నెత్తి కూడా చూడదు వసంత వైపు వెక్కిరింపుగా చూస్తూ అంది సీత. ఏడ్చావ్ అంది వసంత నవ్వు తెచ్చిపెట్టుకుంటూ. క్షణం క్రితం బంగారు రంగులో మెరిసిపోతున్న వసంత ముఖం ఈ వార్త వినగానే ఎర్ర కలువులా అయిపోయింది. బేగిరండి మరి, బామ్మగారు ఇప్పటికే కోపం చేస్తున్నారు. మీరు సుమిత్ర గోరింటికి వెళుతున్నారని చెప్పారట కదా, రండి రండి వెంకన్న తొందర చేశాడు. అట్లా చూస్తావేం, నిలువు గుడ్లేసుకొని పదా, నన్ను రేపు దొంగలు చేద్దుగానిలే నవ్వుతూ అంది సుమిత్ర. అందరూ కదిలి గుంపుగా ఇంటివైపు బయలుదేరారు. అల్లుడుగారు ఈది వరండాలో కూసున్నారు. దొడ్లో నుంచి పదండి వెనక నుంచి వస్తున్న వెంకన్న వీధి గుమ్మంలో నుంచి రావటానికి వస్తున్న వాళ్ళని ఒక్కసారిగా హెచ్చరించాడు. పోవోయ్, మాకేంటి భయం, మేమిటే వస్తాం. విమల ధైర్యంగా దారి తీసింది. శ్రీధర్ని చూడాలి అనే ఆసక్తితో ఉన్నవాళ్లంతా కూడా ఆమెనే అనుకరించారు. అందరితో పాటు వసంత కూడా అటే నడిచింది. వరండాలో పరంధామయ్య గారి పక్కనున్న వాలు కుర్చీలో వెనక్కు వాలి పడుకొని ఉన్నాడు శ్రీధర్. గాజుల గలగలలతో, కిలకిల నవ్వులతో, సన్నటి గుసగుసలతో లోపలికొస్తున్న అమ్మాయిని చూసి అందులో మధ్యగా ఉన్న వసంతని గుర్తుపట్టి అతను తనకు తెలియకుండానే ఆసక్తితో లేచి కూర్చున్నాడు. అంతవరకు అల్లుడితో ఏదో మాట్లాడుతున్న పరంధామయ్య గారు వీళ్ళను చూసి చూడటంతోనే ముఖం ఇంత చేసుకుని, ఎక్కడి నుంచి మీ రాక, పొండి పొండి లోపలికి పొండి, ఇంత పొద్దుపోయేదాకా పెత్తనాలు సాగించుకొస్తారా అని కసిరాడు. క్షణంలో సగం సేపు శ్రీధర్తో చూపులు కలిసిన వసంత ఒక్కంగలో అందరికంటే ముందు ఇంట్లోకి పోయింది.
ఒరే వెంక, గంగాళంలోకి వేడినీళ్లు తోడావా? ఇదిగో సుబ్బులు, ఆ గిన్నెలు కడిగి ముందు ఇక్కడ బోర్లించు. వంటింట్లో ఇంచి బామ్మగారి కంఠం కంగుమని వినిపిస్తుంది. ఏదో పని మీద హడావుడిగా దొడ్లోకి వెళ్ళబోతున్న ఆవిడ అమ్మాయిల బృందాన్ని చూసి హఠాత్తుగా ఆగిపోతూ, ఏది వసంతొచ్చిందా? అలా పెళ్లి నడకలు నడుస్తావేంటే? చప్పున వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకురా. ఆ జడ, ఆ రేగిపోయిన చుట్టూ, వెలసిపోయిన పరికిణి, నువ్వు ఈ వాలకంతోనే ఆ అబ్బాయి ముందు నుంచి వచ్చావా? వెళ్ళు, ఇంకా చూస్తావేం, స్నానం చేసిరా. ఇదిగో చూడమ్మా సుమిత్ర, కాసిని సన్నజాజులన్నీ చక్కగా పెద్ద మాలకట్టు. రా రాధమ్మ తల్లి, నువ్వొచ్చావు, నీకోసమే కబురు పంపుదామనుకుంటున్నానే తల్లి. కాస్త లక్ష్మి, నువ్వు అంతా కలిసి ఆ గది కొంచెం సర్ది పెట్టండి, అగరొత్తులవి పంపిస్తాను. మా తల్లి కదూ తల్లి, కాస్త సహాయం చేసి పెట్టండమ్మా. మీ వసంత మొగుడు సామాన్యుడు కాదయే మరి. చూడు, హఠాత్తుగా వచ్చి ఎలా హడావుడి పెడుతున్నాడో. ఒక్క గుక్కలో జీటీ ఎక్స్ప్రెస్ స్పీడ్లో పురమాయించేసి వెళ్ళిపోయారు. బామ్మగారు పనులు పురమాయించేసి వెళ్ళిపోయారు. క్షణంసేపు ఒకళ్ళ ముఖంలోకి ఒకళ్ళు ప్రశ్నార్థకంగా చూసుకున్న అమ్మాయిలు వెంటనే అర్థమైందిలే అని అన్నట్లు వసంత వైపు చూసి అలాగే నవ్వుతూ గది సర్దటానికి వెళ్ళిపోయారు. సుమిత్ర వంగి పళ్ళెంలో ఉన్న పూలు తీసుకొని దారం కోసం వెతకసాగింది. అబ్బా, ఇప్పుడు స్నానం ఏమిటి, చలేస్తుంది. లాభం లేదు. బామ్మ వాకు వేదవాకు, ఎదురు లేదు. ఇక మొదలు ఇలాంటి ఇష్టం లేని పనులు చేయటానికి జన్మలో రెండో పూట స్నానం చేయటం అలవాటు లేని వసంత వణుక్కుంటూ స్నానానికి బయలుదేరింది. స్నానం చేస్తుండగా సుబ్బులొచ్చింది. అమ్మాయి గారు, బామ్మగారు మిమ్మల్ని ఈ జరి అంచు తెల్లచీర కట్టుకోమంటున్నారు అని అంటూ, చీరేమిటి, నాకా చీరతో నిద్ర పట్టదు, నాకొద్దు అని అంది. వసంత వేడివేడి నీళ్లు స్నానం చేసినా గడగడ వణుకుతూనే ఉంది. ఏమో నాకేం తెలుసు, అల్లుడు గారికి పరికి నీళ్లు నచ్చవట. సుబ్బులు ఏదో చెప్పబోతుండగానే వసంత గబాల్న చీర జాకెట్ లాక్కుంది. వసంత స్నానం చేసి బట్టలేసుకుని వచ్చేసరికి సుమిత్ర పూలమాల కట్టటం పూర్తయింది. వంటింట్లో దేంట్లోనో పోపు పెట్టున్న బామ్మగారు అంటున్నారు, ఏమోనమ్మా, కావాలని చేసుకున్నాడు, అతనిష్టం, ఎంతైనా చదువుకున్నవాడు కదా, నాకైతే ఇష్టం లేదు. ఏం చేస్తాం చెప్పు, ఆ మూడు ముళ్ళు పడనంత వరకే మన పెత్తనమనుకో. అవునులేండి. ఇదిగో వసంతొచ్చింది. అయిందా స్నానం? ఎంత బాగున్నావే చీరలో. చూడండి బామ్మగారు, మీరు వసంత చేత ఇక ఆ పరికిణి పమిటా మాన్పించేయాలి. దువ్వెన తీసుకురా, జడవేస్తాను అని అంది. సుమిత్ర తెల్లటి చీరలో కొత్తందాలు కల్పించుకుంటున్న వసంతని రెప్ప వాల్చకుండా చూస్తూ సుమిత్ర జడ వేస్తూ ఉండగా లక్ష్మి అయిందండి, అంతా చేసేశాం అని అంటూ విమల కూడా వచ్చారు. అయిందా? సరే, ఇదిగో రేపు మీరంతా భోజనాలకి ఎక్కడికే రావాలి, ఏం తెలిసిందా?
ఎల్లుండి వసంతని అతను తీసుకుని వెళ్ళిపోతాను అని అంటున్నాడు. పాయసం కోసం జీడిపప్పు వేయిస్తూ యువతలకొచ్చి అంటున్న బామ్మగారు చురుగ్గా చూసింది వసంత. అమ్మో, వెళ్ళిపోవటమా? అతనితో ఒక్కతినేనా? బామ్మ రాకుండా తనెలా వెళుతుంది? బామ్మ లేకపోతే తనకి ఒక్క రాత్రి కూడా నిద్రపడుతుందా? ఒక్క క్షణం తోస్తుందా? ఏవో ఆలోచిస్తున్న వసంత దగ్గరగా చేరారు విమల వాళ్ళు. ఇదిగో చూడు వసంత, అతని జుట్టంతా వంకీలు వంకీలని నేను లేదు కాదు, సాఫీగా మెత్తగా ఉండే జుట్టని లక్ష్మి అంటుంది. ఏదైంది రేపు నువ్వే చెప్పాలి, మేమిద్దరం పందెం వేసుకున్నాం. ఓ అన్ని వెధవ మాటలు, నాకేం తెలుస్తుంది? నువ్వే వెళ్ళి చూడు, నీకు కళ్ళు లేవా? వాళ్ళని తోసేస్తూ అంది వసంత కోపంతో. చీచీ, తనెలా చూస్తుంది? వీళ్ళకి బుద్ధి లేదనుకుంటా. ఊరుకోండే, అదసలే సిగ్గుపడుతుంటే రేపు నువ్వు అడక్కపోయినా చెప్తుంది, ఈరోజేమీ మాట్లాడకు అని అంది సుమిత్ర నవ్వుతూ. బారుగా ఉన్న వసంత జడని సరిచేసి పెద్ద పూల చెండును పెడుతూ, సరే మరి రేపు వస్తాము, వెళతాం మరి, నువ్వో అని అన్నారు వాళ్ళు సుమిత్రని చూస్తూ. ఎవరు సుమిత్ర? నేనింటికి కబురు పంపాను, ఈ పూట భోజనాలయ్యేదాకా ఇక్కడే ఉంటుంది. లోపల నుంచి బామ్మగారు జవాబిచ్చారు. కొంతసేపైన తర్వాత సుమిత్ర తప్ప అంతా వెళ్ళిపోయారు. వాళ్ళు భోజనానికి వస్తున్నారు, నువ్వు అటు కుడివైపు వరండాలోకి వెళ్ళు అని అంది. సుమిత్ర చాలాసేపు అయిన తర్వాత గోడవారగా ఉన్న పీట మీద మోకాలి మీద గడ్డం ఆంచుకుని బొమ్మలా కూర్చున్న వసంతని ఉద్దేశించి, వసంత లేచి నిశ్శబ్దంగా వరండాలోకి వచ్చేసింది. ఆ రావటంలో ముందు వైపున్న వరండాలో నుంచి తండ్రి కంఠం, దానితో పాటు మంద్ర స్థాయిలో మృదు గంభీరంగా ఉన్న మరో కంఠం వినిపించాయి. వరండాలోకొచ్చిన వసంత అక్కడ కూర్చోవటానికి ఏమీ లేకపోవటంతో స్తంభాన్ని ఆనుకుని అలాగే నిలబడింది. వెన్నెల బాగా వచ్చేసింది. దూరంగా కనిపిస్తున్నటువంటి గొడ్లపాకలో ఉన్న ఆవులు గేదెలు పడుకొని చక్కగా నెమరు వేస్తున్నాయి. హాయిగా వాటికేమీ దిగులు లేదు, పుట్టిన చోటనే ఉంటాయి. అత్తవారింటికి వెళ్ళటం, కొత్త వాళ్ళ మధ్య తిరగటం అంటూ ఉండదు అని ఆలోచిస్తున్న వసంత చూపులు తెల్లగా మెరుస్తున్న తన చీర మీద పడ్డాయి. చీర అంచు చేత్తో పట్టి చూసుకుంటూ, ఎంత బాగుంది, ఇప్పుడు కట్టుకుంటే లాభమేమిటి? పగలు కట్టుకుంటే అందరూ చూస్తారు, ఖరీదెంత అని అడుగుతారు. ఈ చీరలో నువ్వెంత బాగున్నావు అని మెచ్చుకుంటారు. ఇప్పుడైతే ఏముంటుంది? అనవసరంగా నలిగిపోవటం తప్ప. చీరవంక చూసుకుంటూ ఆలోచిస్తున్న వసంత దగ్గరికి సుబ్బులొచ్చింది. అదేంటమ్మాయి గోరు నిలబడ్డారేం? ఉండండి మంచం తెస్తాను. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ నవారు మంచం తెచ్చి వరండాలో వేస్తూ, పడుకోండి, కూసేపు నిద్రపోండి, ఆ తర్వాత నిద్రే ఉండదు అని అంది. వసంత మంచం మీద కూర్చుంది. వెళ్ళబోతున్న సుబ్బులాగి వంగి ఏదో రహస్యం చెబుతున్నట్లుగా ముఖం పెట్టి, అమ్మాయి గోరు, అల్లుడు గోరికి సన్నజాజులంటే మా ఇష్టమట. ఇందాక నేను మీకోసం అవి కోసి తెస్తుంటే ఏవి అని తీసుకొని జేబులో వేసుకున్నాడు. మీకిస్తారు గామును. అంతవరకు ఆసక్తిగా వింటున్న వసంత చివరి మాట వింటూనే ఛ అని చెయ్యెత్తి కొట్టడానికి లేవటంతో సుబ్బులు నవ్వుతూ పారిపోయింది. అందరికీ ఒకటే వేళాకోళమైపోయింది అని అనుకుంటూ ముడుచుకున్న ముఖంతో మంచం మీద వాలి పడుకుంది. వసంత సాయంత్రమంతా పరిగెత్తి ఆటలాడటంతో ఆ వేడివేడి నీళ్లు స్నానం చేయటంతో తెల్లటి మెత్తటి బట్టల్లో ఉన్న వసంతకి చూస్తుండగానే నిద్ర చేసింది. అలా ఎంతసేపు పడుకుందో తనకే తెలియదు. ఇంతలో సుమిత్ర వచ్చి బాగా తట్టి లేపింది. చీచీ, అదేమిటి పసిపిల్లలా అలా పడుకున్నావు? పూలన్నీ నలిగిపోవటంలా? లేలే, అన్నం తిందువుగాని మంచిదానివే అని అంటూ సగం నిద్రమత్తుతోనే భోజనానికి వచ్చి కూర్చుంది. భోజనంలో పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. ముఖ్యంగా పులుసు, పాయసం. సుమిత్ర బామ్మగారి చేత పనితనాన్ని మెచ్చుకుంటుంది. ఇంట్లో ఇందాకటంతటికి సందడి లేదు, నిశ్శబ్దంగా ఉంది. పరంధామయ్య గారు పడుకునే ప్రయత్నంలో ఉన్నారు. భోజనం చేస్తున్నంతసేపు వసంత చెవులు మంద్ర స్థాయిలో గంభీరంగా వినిపించే స్వరం కోసం ఆలకించి ఆశాభంగం పొందాయి. నేనిక ఈ చీర మార్చేసుకోనా? భోజనం అయిన తర్వాత వసంత బామ్మగారి కోసం వేసిన పక్క వైపు వెళ్ళబోతూ అంది. ఆగు, నీ పక్క అది కాదు. తమలపాకులు సుతారంగా చీల్చి చిలకలుగా చుట్టి వెండి పళ్ళెంలో పేరుస్తున్న సుమిత్ర వసంతని పిలిచింది. ఎక్కడ మరి? ఈసారి నిద్రపోతే ఇక లేవను విసుగ్గా అంది వసంత. ఎందుకో తెలియదు కానీ సుమిత్ర బామ్మగారు ముఖాలు చూసుకుని నవ్వుకున్నారు. నవ్వుతున్న సుమిత్రకి సమాధానంగా బామ్మగారు, దానికేం తెలుసు, ఎన్నడన్నా చూసిందా పెట్టిందా అని అన్నారు. ఆ చూడటం పెట్టడం ఏ విషయంలోనా అని ఆలోచిస్తూ వసంతొచ్చి మళ్ళీ సుమిత్ర పక్కన కూర్చుంది. ఆకులు కట్టడం పూర్తి చేసిన సుమిత్ర లేచి మోకాళ్లలో తలపెట్టు కూర్చున్న వసంత తలలో పూలు సర్దసాగింది. ఉండని పర్వాలేదులే, ముందు ఎక్కడ పడుకోవాలో చెప్పు బాబు, నీకు పుణ్యం ఉంటుంది, నాకు నిద్రొస్తుంది సుమిత్రని బతిమలాడుతూ అంది వసంత. లేమరి చూపిస్తాను అని అంది. సుమిత్ర వసంతని చెయ్యి పట్టి సున్నితంగా లేవతీస్తూ ఇద్దరూ కలిసి హాల్లోకొచ్చారు. లోపల ఇల్లు సర్దడం పూర్తయిన బామ్మగారు తలుపులేస్తున్నారు. ఏటు అని అంది వసంత సుమిత్ర వెనక నడుస్తూ. హాల్లో గోడకున్న గడియారం ఠంగు ఠంగుమని పది గంటలు కొట్టింది. రోజు ఈ పాటికి మంచి నిద్దట్లో ఉండవలసిన సమయం. రేపు నిన్ను తప్పకుండా దొంగ చేస్తాను ఒట్టు సుమిత్రతో నడుస్తూ అంది వసంత. ఆ అలాగే వెళ్ళు, ఆ గదిలో నీ పక్క సుమిత్ర మాటలతో చటుక్కునాగిపోయింది.
ఆ గది ఇందాక లక్ష్మీ విమల వాళ్ళు సర్దింది. గదిలో నుంచి అగరొత్తుల వాసన గుప్పుమంటుంది. వెళ్ళు అన్న సుమిత్ర మాటలతో గుమ్మం బయట నుంచే లోపలికి తొంగి చూసింది వసంత. తను చూడకూడని వస్తువేమైనా అక్కడుంటుందేమో అనుకుంటూ. నిజం, గది లోపల కిటికీ దగ్గరగా ఉన్న పడక కుర్చీలో తెల్లటి బట్టల్లో కళ్ల మీద చేతులుంచుకుని శ్రీధర్ పడుకొని ఉన్నాడు. ఇదేమిటి, నన్నిక్కడ పడుకోమంటారేమిటి? అతనుంటే? వసంత పక్కకు తిరిగేసరికి అక్కడ సుమిత్ర లేదు. దూరంగా వెళ్ళిపోతూనే ఉంది. కాళ్లకున్న గజ్జలు, చేతికున్న గాజులు గలగలమనేటట్లుగా ఒక్క పరుగులో పరిగెత్తుకొచ్చి సుమిత్రను కలుసుకుంది వసంత. ఇదేంటి అలా పరిగెత్తుకు వస్తున్నావెందుకు? లోపల నుంచి ఒక చేత్తో విసనకర్రతో మరో చేత్తో మరచెంబుతో నీళ్లు పట్టుకుని యువతలకొస్తున్న బామ్మగారు, చూడు బామ్మ, లేకపోతేనో నన్నక్కడ పడుకోమంటుంది అతను అక్కడుంటే. బామ్మ వంక ఫిర్యాదు చేస్తున్నట్లు, అన్యాయం జరిగినట్లు చెప్తున్న వసంత కళ్ళు హఠాత్తుగా సిగ్గుతో కిందకు వాలిపోయాయి. ఆ పైన మాట్లాడలేకపోయింది. సుమిత్ర కొంగుచాటు చేసుకుని నవ్వుతుంది. క్షణంసేపు మనవరాలి వంక శ్రద్ధగా పరీక్షగా చూసిన బామ్మగారు చేతిలో ఉన్న మరచెంబుని వంగి కింద పెట్టి వసంతని చెయ్యి చాపి గుండెలకి దగ్గరగా తీసుకుని మెల్లగా ఇలా అన్నారు. చూడమ్మా, ఈ రోజు నుంచి నీ పడక అతని పక్కనే, అక్కడే పడుకోవాలి. వెళ్ళు. అతనికి ఏదైనా కావాలంటే ఇక నువ్వే ఇవ్వాలి. అందరిలాంటి వాడు కాదమ్మా అతడు. అతని మనసు గ్రహించి నువ్వు నడుచుకోవాలి. నా దగ్గరలాగా పెంకిగా జవాబు చెప్పకు. ఏం పెంకితనం నా దగ్గర, నా మీద చూపించు. ప్రేమ అతని దగ్గర. వెళ్ళు, తీసుకెళ్ళమ్మా సుమిత్ర. బామ్మ మాటల్లో అర్థం తెలిసిపోయింది వసంతకి. గది అలంకరించటం, సుబ్బులు మాటల్లో హాస్యం, విమల పోట్లాటలో అర్థం, సుమిత్ర కొంగుచాటు చేసుకుని నవ్వటం అన్నీ తెలిసిపోయిన వసంతకి బొగ్గల్లోకి వెచ్చటి ఆవిరొచ్చింది. అది తనకు తెలియలేదెందుకు? ఎలా అతనితో మాట్లాడటం? పద అని అంటూ సుమిత్ర బొమ్మలా నిలబడిపోయిన వసంతని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళింది. గుమ్మానికింకా అవతలగానే వదిలేసి సుమిత్ర వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ ఒక్కసారాగి వసంత చెవి దగ్గరగా నోరు పెట్టి అతి రహస్యంగా రేపొస్తాను, అన్నీ నాకు చెప్పాలి, చెప్పకపోతే ఒట్టే అని వెళ్ళిపోయింది. గుమ్మంలోకొచ్చి నిలబడిపోయింది వసంత. అతనిసారి పడుకొని లేడు. కిటికీ రెక్క మీద చెయ్యి వేసి బయటికి చూస్తూ ఉన్నాడు. ఆగిపోయిన పాంజేబులు చప్పుడు విని కాబోలు ఇటు తిరిగాడు. మళ్ళీ క్షణంలో సగం సేపు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. వసంత చూపులు వెంటనే భూమిలోకి దిగిపోయాయి. అతను వెంటనే అక్కడి నుంచి కదిలి రాలేదు. చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఏం చెయ్యాలో తోచని వసంత పైట కొంగు తీసుకుని ఉండ చుట్టసాగింది. వెనక్కి పారిపోతే బాగుండుననిపిస్తుంది. కానీ కాళ్ళు కదలటం లేదు. అతను ముందుకొచ్చి చెయ్యి చాపి అందిస్తూ, బయట నిలబడిపోయావేం, లోపలికిరా అని అన్నాడు. అతని చెయ్యి అందుకోకుండానే బుద్ధిమంతురాలిలా లోపలికొచ్చింది. కూర్చో. అతను చూపించిన కుర్చీలో కూర్చుంది. మళ్ళీ అతను మాట్లాడలేదు. అతనికి కూడా తనలాగే ఏం మాట్లాడాలో తోచటం లేదు కాబోలు. పాపం, ఎంతైనా కొత్త వాళ్ళని ఒక్కసారి అలా ఒంటరిగా వదిలేసి మాట్లాడుకోమంటే. వసంత కళ్ళెత్తి అతని వంక చూడబోయింది. కానీ అతను తనలాగా సిగ్గుపడటం లేదు. నిస్సంకోచంగా ఆసక్తి నిండిన కళ్లతో రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. ఇందాకొచ్చిన వాళ్ళంతా ఎవరు? నీ స్నేహితురాళ్ళా? అవునన్నట్లు గబగబా తలూపింది. మళ్ళీ కొంచెం సేపాగి అతనన్నాడు, నీకు సినిమాలంటే ఇష్టమేనా? మళ్ళీ తలూపింది ఇష్టమే అన్నట్లు. చదువుకోవటం? అది కూడా ఇష్టమేనన్నట్లుగా తలూపింది. తలూపటం తప్ప నీకు మాటలు రావా? శ్రీధర్ మాటలు మొదలవటంతోనే తలూపుతున్న వసంత తలోపబోయి ఆగిపోయింది. నవ్వాడతను. మళ్ళీ నిశ్శబ్దం. వసంత భరించలేకుండా ఉంది. కొంచెమైన తర్వాత అతనాగి మొదలుపెట్టునట్లుగా, సన్నజాజి పూలంటే నాకెంత ఇష్టమో తెలుసా అని అన్నాడు. తెలుసు అని అంది అస్పష్టంగా, వసంతకు మాటలొచ్చని రుజువు పరచటానికి. తెలుసా? ఎలా? అతని కంఠం కొంచెం ఆశ్చర్యంగా పలికింది. సుబ్బులు చెప్పింది. చేతివేలుకున్న ఉంగరం మీద చూపు నిలిపంది వసంత. ఓ అదా? అతను నవ్వుతూ జేబు తడుముకున్నాడు. ఈ తెల్ల జరీ చీరంటే నాకెంతో ఇష్టం. కావాలని నీకోసం ఎన్నో షాపులు గాలించి కొన్నాను. ఈరోజు ఇదే కట్టుకున్నావు. నీకెలా తెలుసు? ఆ జరీ చీర పెళ్లిలో శ్రీధర్ వాళ్ళు పెట్టిందే, కానీ అతనికది ఇష్టమని వసంతకు తెలియదు. ఏం చెప్పాలి అనుకుంటున్న వసంత వైపు చూస్తూ అతను, సర్లే పోనీలే, నీకంత మాట్లాడటం ఇష్టం లేకపోతే నేనే వెళ్ళి పడుకుంటాను. తెచ్చిపెట్టుకున్న కోపంతో అతను దూరంగా వెళ్ళిపోయాడు. వసంత కళ్ళెత్తి చురుగ్గా ధైర్యంగా చూసింది. బామ్మ మాటలు గుర్తుకొచ్చాయి. వసంత చూడటంతో అతను మళ్ళీ దగ్గరగా వచ్చాడు. ఈసారి పక్కగా కాక వసంత వెనకగా వచ్చాడు. సన్నజాజి పూలంటే నాకిష్టమని చెప్పలేదు, నాకో రెండు పూలు ఇస్తావా? వెనక నుంచి మళ్ళీ వచ్చి ఎదురుగుండా ఉన్న టేబుల్ అంచుని ఆనుకుని నిలబడుతూ అన్నాడు. వసంత చప్పున చెయ్యి చాచి తల్లో చేతికందినన్ని పూలు తెంపి అతనికి ఇచ్చింది. అయ్యయ్యో, అలా తెంపావేం? పూలకి బదులు చేతిని తీసుకుంటూ అడిగాడు శ్రీధర్. వసంత కళ్ళెత్తి చూసింది. అతను చూశాడు. ఇద్దరి చూపులు ఒకళ్ళ చేతిలో ఒకళ్ళుగా పట్టుకున్న పూలవంక చూశాయి. వసంత చెయ్యి వదిలించుకుందాము అని అనుకునే లోపలే అతను వదిలేశాడు. నాకొంచెం నీళ్లు కావాలి, దాహమవుతుంది. వసంత చేతిలో నుంచి తీసుకున్న పూలని వాసన చూస్తూ అన్నాడు.
కూర్చున్న వసంత చప్పున లేచి టేబుల్ మీద ఉన్న వెండి మరచెంబులో పెట్టినటువంటి నీళ్లని గ్లాసులో పోసిచ్చింది. ఈసారి కూడా అతను గ్లాసుకు బదులు ఆ చేతిలోనే తీసుకున్నాడు. కానీ ఈసారి వసంత కళ్ళెత్తి చూడదలుచుకోలేదు. అతనికి మంచినీళ్లు కాదు కావలసింది, తన చెయ్యి అని వసంతకి తెలిసింది. అలాగే ఉంచేసింది చేతిని. ఉన్నట్లుండి చేతిలో గ్లాస్ తీసుకుని టేబుల్ మీద పెట్టటం, ఆ వెంటనే దగ్గరగా వచ్చి ఒక చెయ్యి మెడ చుట్టూ మరో చెయ్యి కాళ్ల చుట్టూ వేసి పసిపిల్లని ఎత్తినట్లు పైకెత్తేశాడతను. క్షణం సేపు తనేమైపోతుందో తెలియని వసంత కెవ్వుమంది. వెంటనే దించేశాడు. వసంత గుండెలు గబగబా కొట్టుకోవటం మొదలుపెట్టాయి. భయమేసిందా? నవ్వుతూ అన్నాడతను. పోనీలే, నీకు కోపం వచ్చినట్లుగా ఉంది. సరే, ఇక నిన్ను తాకను, నేను వెళ్ళి పడుకుంటాను. అతను వెళ్ళిపోయి మంచం మీద పడుకున్నాడు. పడుకొని తల తిప్పి చూస్తూ, ఆఖరిది అడుగుతున్నాను, నేను తమలపాకులు వేసుకోలేదు, నువ్విస్తే వేసుకుని ఇది వసంత ఇచ్చింది అని అనుకుని తింటూ నిద్రపోతాను అని అన్నాడు. ఇంకా దడదడా కొట్టుకుంటున్న గుండెల్లో ఉన్న వసంత అతని స్పర్శ ఒళ్ళంతా కదులుతున్న అనుభూతి పొందుతూ సన్నగా చిరుచెమటలు పట్టిన చెయ్యి చాచి వేళ్లతో సుమిత్ర కట్టిపెట్టిన ఆకులు తీసుకుని వచ్చి ఇచ్చింది. ఇక ఏమీ అనడని అన్న అతని మాటలతో ధైర్యంగా ఉన్న వసంత చెయ్యి చాచి ధైర్యంగానే ఇచ్చింది. కానీ అతను అన్నమాట మీద నిలబడే మనిషిలా లేడు. ఈసారి కూడా తమలపాకులకు బదులు చెయ్యి తీసుకున్నాడు. తీసుకొని ఊరుకోలేదు. పట్టె దగ్గరగా లాక్కున్నాడు. అసలే భయంతో అదే మాదిరిగా ఉన్న వసంత తూలి అతని గుండెల మీద పడింది. అలా పడ్డ వసంతని మళ్ళీ లేవనివ్వలేదు. మరింత దగ్గరగా లాక్కుంటూ వసంత చుట్టూ చేతులు వేసి రహస్యంగా అన్నాడు. అంతే, వసంతకి కాలం ఆగిపోయినట్లుగానో, వెన్నెల్లో విద్యుత్ ప్రసరిస్తున్నట్లుగా, గాలిలో చక్కలగింతలు పెడుతున్నట్లుగా తోచింది. కోడి కూయటం వసంతతో పాటు శ్రీధర్ కూడా విన్నాడు. కొన్ని యుగాల అనుభవం కలిగింది వసంతకి. ఇక వెళతావా? నేను కొంచెం సేపు నిద్రపోతాను. తెల్లవార వస్తున్నట్లుగా ఉంది కదా. చీర పువ్వులతో పాటు తను నలిగిపోయి అలసిపోయినట్లుగా ఉన్న వసంతని మరోసారి గుండెలకు దగ్గరగా లాక్కొని కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు శ్రీధర్. అలసిపోయిన వసంత కళ్ళు ఏదో తెలియని ఒక అపూర్వమైన శాంతితో మెలమెలా మెరుస్తున్నాయి. అంది వసంత అందంగా వంపులు తిరిగిన అతని పెదవులు, తీర్చిదిద్దినట్లుగా కనుబొమ్మలు, ఎన్నో విషయాలు తెలుసుననే గర్వంతో తొణికిసలాడుతున్న కళ్ళు అన్నీ ఒక్కొక్కటి పరీక్షగా చూస్తూ, నిజం, విమల చెప్పింది కరెక్ట్. అతని జుట్టు చాలా నొక్కులుగా ఉంది. అంత అందమైన జుట్టు చాలా కొద్ది మందికే ఉంటుంది. ఇన్ని అందమైన విషయాలున్న చోట చాలా ఆకర్షణీయంగా ఉండేదో లాలనతో కూడిన అతని చిరునవ్వు. ఏమిటలా చూస్తున్నావు అని అన్నాడు శ్రీధర్. తన వైపు మొదటిసారిగా నిస్సంకోచంగా చూస్తున్న భార్యని. ఏమీ లేదు, నే వెళతాను అని అంది వసంత. ఇన్ని రోజులు ఇతను తెలియకుండా నేనెలా ఉండగలిగాను అని అనుకుంటూ సరే పదా. వసంతని సాగ నంపటానికి అతను గుమ్మం దాకా వచ్చాడు. వెళుతున్నావా అన్న అతని ప్రశ్నకు జవాబుగా గుమ్మం దాటపోతున్న వసంతాగి భుజం మీదుగా మెడతిప్పి చూసింది. శ్రీధర్ వెంటనే చేతులు చాచి వసంతని లోపలికి లాక్కున్నాడు. అలా మూడుసార్లు జరిగింది. నాలుగోసారి మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుంటూ నువ్వు వెళ్ళటం నేను చూడలేను, వెళ్ళు అని అన్నాడు. గుమ్మం దాకా వచ్చిన వసంతాగి వెనక్కి తిరిగి చూసింది. అతను తల తిప్పి కళ్ళు తెరిచి చూస్తున్నాడు. కానీ లేచి రాలేదు. నవ్వింది వసంత. నవ్వకు, వెళ్ళు అని అన్నాడు. అతను నవ్వి కళ్ళు మూసుకుంటూ. మంచం మీద అప్పుడప్పుడే మెలకువ వస్తున్న బామ్మగారు అటూ ఇటూ కదులుతూ ఎవరో కూర్చున్నట్లుగా తోచి చెయ్యి చాపి వసు అన్నారు. బామ్మ నేనే అని అంటూ వసంత వంగి బామ్మగారి గుండెల్లో తలదాచుకుంది. నేనే బామ్మ, తనకు తను తెలియకుండానే బావురు మనేసింది. ఏమిటేమిటి, ఎందుకు? పూర్తిగా మెలకువ తెచ్చుకున్న బామ్మగారు కంగారు పడుతూ అడిగారు. నాకేమిటోగా ఉంది అస్పష్టంగా అంది వసంత. క్షణంసేపు బామ్మగారు వసంత తల బొగ్గలు నిమురుతూ ఉండిపోయారు. ఆ తర్వాత నెమ్మదిగా, పిచ్చిదానా, ఏమిటోగా ఉండటం ఏమిటి? జీవితంలో మొదటి మజిలీ, ప్రతి ఆడపిల్ల అలాగే అనుకుంటుంది అని అన్నారు. అయితే అందరికీ అలాగే అనిపిస్తుందన్నమాట. అనిపిస్తుందా లేక తనొక్కదానికేనా ఏమో మరి. వసంత నెమ్మదిగా బామ్మగారి పక్కన చోటు చేసుకుని పడుకోవటానికి ప్రయత్నిస్తూ, నాకీ అనుభవంలో ఏదో ప్రత్యేకత కనిపిస్తుంది, అందరిలా నేను కాదు అని అనుకుంది. కథ పేరు తొలి మజిలీ. రచన యద్దనపూడి సులోచన రాణిగారు.